హాయ్ అండి, ఇప్పుడు మనం బ్లౌజ్ కట్ చేస్తూ మీకు కొన్ని టిప్స్ చెప్తాను. ఇలా క్రాస్ ఉన్న క్లాత్ స్కేల్ పెట్టి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. జలుబు అయిందండి, జలుబు దగ్గు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొలత బ్లౌజ్ బట్టి రెండు కుట్లు సైడ్ జాయింట్లు సమానం ఒక్క దగ్గర పెట్టుకొని ఇలా నడుము దగ్గర ఇలా చూసుకోవాలి. ఇలా ఒక మార్క్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు కుట్లలకు one inch extra two inch వేసుకొని ఇప్పుడు మొత్తం ఎంత ఉంది చూసుకోవాలి. ట్వెల్వ్ పాయింట్ టూ. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. ట్వెల్వ్ పాయింట్ టూ మొత్తం ఇట్లా పెట్టుకొని ఒకసారి చూసుకోవాలి. మొత్తం ఒకసారి ఇలా పెట్టుకొని సైజు స్కేల్ ఇలా పెట్టి సారీ టేప్ ఇలా పెట్టి ఒకసారి చూసుకొని చూసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్ పెట్టి ఒక లైన్ డ్రా వేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత కనిపిస్తలేదని మళ్ళీ ఒకసారి లైన్ డ్రా వేస్తున్నా. ఇది థర్టీ సిక్స్ బ్లౌజ్ అండి, పెద్ద సైజ్ బ్లౌజు. ఇప్పుడు బ్లౌజ్ పొడవు కుట్లలకు వదిలేసి ఒక హాఫ్ ఇంచ్, కింద ఒక హాఫ్ ఇంచ్, పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా ఒక లైన్ డ్రా ఒక మార్క్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు గల్ల పొడవు రావాలంటే ఇక్కడ వెనక పట్టి సైడ్ పట్టుకొని ఇలా ఒక లైన్ డ్రా వేసుకోవాలి. వేసుకుంటే ఇప్పుడు మనకు గల్ల పొడవు వస్తుంది. వెడల్పైంది, ఇప్పుడు పొడవు గల్ల పొడవు. షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. షోల్డర్ మూడున్నర, గల్లా వెడల్పు రెండు, షోల్డర్ మూడున్నర, మొత్తం ఐదున్నర. ఐదున్నరకి ఇలా ఒక మార్క్ వేసుకోవాలి. ప్లస్ గల్లా సైడు రెండు ఒక మార్క్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు గల్లా పొడవు పదకొండు, ఇక్కడ రెండున్నర ఒక మార్క్ వేసుకొని కుట్లలకు ఒక మార్క్ వేసుకున్న తర్వాత ఇప్పుడు గల్ల వెడల్పు మళ్ళీ ఒకసారి రెండున్నర, కరువు స్కేల్ బట్టి ఒకసారి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా క్రాస్గా లైన్ డ్రా వేసుకోవాలి. ఇప్పుడు కరువు కరువు స్కేల్ పెట్టి ఇలా నెక్ రౌండ్గా డ్రా చేసుకోవాలి. కొందరు మాకు రౌండ్గా రావాలి, యూ షేప్ రావాలి అని అంటారు. అందుకే కరువు స్కేల్ పెడితే రౌండ్గా కరెక్ట్ యూ షేప్ వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కట్ చేసుకోవాలి. నెక్ ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి మళ్ళీ మనము బాడీ పొడవు చూసుకోవాలి. ఎందుకంటే కరెక్ట్ ఉందా లేదా ఒకసారి చూసుకోవాలి మళ్ళీ. పదహారు పాయింట్ ఒకటి. ఇప్పుడు షోల్డర్ మూడున్నర తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాలి. పొడవు ఇలా ఎక్కువ వస్తే, ఏదన్నా ఎక్కువ తక్కువ వస్తే కొంచెం కట్ చేసేసి మళ్ళీ ఒకసారి ఒక్కటికి పదిసార్లు చూసుకోవాలి, కరెక్ట్ ఉందా లేదా, కరెక్ట్ ఉందా లేదా అని. ఎందుకంటే కటింగ్ మంచి కరెక్ట్ నీట్గా వేసుకుంటేనే కుట్టేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ కుట్టేయచ్చు. కటింగ్ కరెక్ట్ ఉంటేనే మనకు కుట్టేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ కుట్టేయచ్చు. చంక ఐదున్నర. ఇప్పుడు ఇలా ఒక లైన్ డ్రా వేసుకోవాలి. ఇలా ఒక లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు టేప్తోని ఒకసారి ఇక్కడ కరువు దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా మార్క్ వేసుకోవాలి. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసుకుంటే ఇటు సైడు గల్లా దగ్గర గుంజది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కదా. షోల్డర్ మూడున్నర తీసుకున్నాం కదా, షోల్డర్ మూడున్నర తీసుకున్నప్పుడు చంక ఐదున్నర తీసుకొని అక్కడ క్రాస్ ఒకటిన్నర తీసుకోవాలి.
షోల్డర్ మూడు తీసుకుంటే చంక ఐదు తీసుకోవాలి. ఐదు తీసుకుంటే మనకి ఇక్కడ క్రాస్ ఒకటి తీసుకోవాలి, ఒకటి తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, షోల్డర్ మూడున్నర తీసుకున్నా కాబట్టి చంక ఐదున్నర తీసుకున్నా. ఐదున్నర తీసుకున్నా కాబట్టి ఇక్కడ ఒకటిన్నర తీసుకున్నా. ఒకటిన్నర తీసుకుంటే ఎందుకంటే షేప్ కరెక్ట్ వస్తుంది మనకు. ఇక్కడ గల్ల దగ్గర గిన గుంజుడు గిన ఏమి ఉండదు. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ నాలుగు మడతలు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నాలుగు మడతలు ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎక్కువ తక్కువ క్లాత్ కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ పొడవు వేసుకోవాలి. హ్యాండ్స్ పొడవు వేసుకున్న తర్వాత ఇప్పుడు చంకా దగ్గర డౌన్ చేసుకోవాలి. చంక డౌన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హామ్ హోల్ వేసుకోవాలి. హామ్ హోల్ చూసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్కేల్ బట్టి చూసుకుంటే, సారీ బెల్ట్ టేప్తో చూసుకుంటే పొడవు తొమ్మిదిన్నర, చంక డౌన్ కూడా ఒకసారి తొమ్మిదిన్నర వేసుకొని ఇప్పుడు చంక డౌన్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, చంక డౌన్ చూసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ దగ్గర ఒక టక్ వేసి హ్యాండ్స్ రెండు భాగాలు పైకని ఇలా డీప్ చేసుకోవాలి. ఈ డీప్ చేసుకున్న క్లాత్ మనకు ఎస్ ఆకారం రావాలి. ఎస్ ఆకారం వస్తేనే మనకు హ్యాండ్స్ కటింగ్ కరెక్ట్ వచ్చినట్లు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందరి భాగం ముందరి భాగం పైన ఇలా వెనుక భాగం ఇలా వేసుకొని ఒకసారి కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మనకి ఎటు సైడ్ పెడితే కరెక్ట్ వస్తుంది అని ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే మేము పెద్ద సైజ్ బ్లౌజు మీటర్ తీసుకున్న క్లాత్ అయినా సరిపోతలేదు. ఎటు సైడ్ పెడితే కరెక్ట్ వస్తుంది ఇట్లా చెక్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకుంటా పెట్టాలి.
ఇక్కడ కొంచెం తక్కువ పడుతుంది, ఇది పర్వాలేదు, మన క్రాస్ బెల్ట్కు కటింగ్లో అవుతుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ రెండు, ఇటు సైడు పావు తక్కువ రెండు తీసుకొని ఇక్కడ ముందర ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఈమె కొంచెం చెస్ట్ పెద్ద ఉంటుంది, కొంచెం ఎక్కువ తీసుకుంటేనే ఫిట్టింగ్ కరెక్ట్ వస్తుంది. క్రాస్ బెల్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకొని కట్ చేసుకోవాలి. మనం డాట్స్ పెడతాం చూడు, డాట్ పెట్టే దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్ కట్ చేసి ఇప్పుడు మనం గల్ల దగ్గర కొలత బ్లౌజ్ బట్టి ఉక్సుల పట్టి సైడ్ బట్టి ఒకసారి కొలత వేసుకోవాలి. క్రాస్ బెల్ట్ వదిలేసి కుట్లలకు వదిలేసి ఇప్పుడు గల్లా సైడు కుట్లలకు ఒక హాఫ్ ఇంచు, డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనకు ముందరి గల్లా పర్ఫెక్ట్ వస్తుంది ఇలా కట్ చేసుకుంటే. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెనక భాగం సైడ్ కానీ చంక డీప్ వేసుకోవాలి. ఇలా చంక డీప్ వేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ క్రాస్ బెల్ట్ ఇలా ఎక్కువ తక్కువ కట్ చేసుకొని కోరున్న క్లాత్ కట్ చేసేయాలి. ఎందుకంటే కోరుంటే మనకు కుట్టు నీట్గా రాదు, గుంజినట్లు వస్తుంది. కోరు కట్ చేసుకొని ఇప్పుడు మూడున్నర ముందర క్రాస్ బెల్ట్ పొడవు ఒకసారి బ్లౌజ్ పట్టుకొని వెడల్పు వేసుకోవాలి. మనకు క్రాస్ బెల్ట్ ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్ రావాలంటే కుట్టేటప్పుడు ఇట్లా ఒక్కోసారి తక్కువ పడుతుంది. అట్లా కాకుండా ఇట్లా బ్లౌజ్ పెట్టి చూసుకొని కుట్లల్లో కుగిన ఒక మార్క్ వేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు మూడున్నర, ఇటు పావు తక్కువ మూడు, మధ్యలో రెండున్నర పెట్టి ఇలా క్రాస్ బెల్ట్ కట్ చేయాలి.
వెనక భాగం, ముందరి భాగం, hands, cross belt. Okay friends, ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి, ఒక లైక్ వేయండి. మీకు ఇంకా చాలా చాలా మంచి టిప్స్ చెప్తాను, చాలా క్లియర్గా కటింగ్ చెప్తాను. Thank you అండి. Thank you friends.